ఏమైనా చేయగలవు కథ. ఇరవై రెండు సంవత్సరాలు నేను I was a drug addict. నేను ఒక తాగుబోతుని. తండ్రి ప్రేమ లేక ఆ, లోకంలో ఆ ప్రేమ దొరుకుతుందేమో అని వెతికినటువంటి ఆ, ఒక యవనస్తుని, ఆ, మా మమ్మీని కొట్టినటువంటి వ్యక్తిని, మా మమ్మీ ముఖాన ఊంచిన వ్యక్తిని, మా మమ్మీ ముఖాన వాంతి చేసిన వ్యక్తిని. I was physically in every ways I was abused నా జీవితంలో. Smokeaholic, alcoholic, what not, drugs, then criminal criminal convictions, ఇలాంటి భయంకరమైనటువంటి జీవితం. డాక్టర్స్ అన్నారు రిపోర్ట్ చూసి, in about three months he will die because he has got multi organ failure. నా శరీరం అంతా కూడా లోపల ఉన్న అవయవాలన్నీ కూడా చెడిపోయాయి, ఇక మూడు నెలలు మాత్రమే బ్రతుకుతాడు అని డాక్టర్స్ వైద్యం డిక్లేర్ చేసేసారు. అసాధ్యం అని లోకం అన్నది. ఆ, లోకానికి అసాధ్యమైంది నేను సాధ్యం చేయగలను దేవుడు మాట్లాడాడు, మాట్లాడింది నిరూపించాడు. ఇరవై రెండేళ్ల వయసులో ఆ, మున్సిపాలిటీ కుప్పతొట్ల పక్కలో పడిపోయి విగ్రహాల ముందర, ఈరోజు సచ్ అన్ అకేషన్, ప్రపంచమంతా ఒక పండగ జరుపుకుంటున్నారు. ఒకప్పుడు ఆ పండగల్లో విగ్రహాల ముందర డ్యాన్సులు చేసేటువంటి నన్ను ఆ, ఏమైనా చేయగలను, నీ కథ మార్చగలను అని నా కథ మార్చి ఈరోజు నాకు యాభై సంవత్సరాలు, నేను చనిపోలేదు. ట్వంటీ ఎయిట్ ఇయర్స్ దేవుడు నా జీవితాన్ని ప్రాణాన్ని పొడిగించి దేవుని మహిమ కొరకు మాత్రమే చెప్తున్నాను ఈ మాట. మూడు నెలల్లో చనిపోవాల్సినటువంటి జోయల్ ఎన్ బాబ్ని ఈరోజు Evangelist జోయల్ ఎన్ బాబ్గా నిలబెట్టి నలభై ఎనిమిది దేశాల్లో దేవుని సువార్తను ప్రకటించడానికి దేవుడు కృపనిచ్చాడు. వీటన్నిటిని బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక.